హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మీకేం చూపిస్తున్నానంటే నేను పెసరట్లు వేసుకుంటున్నాను. సో మీకు కూడా చూపిద్దామని నేను వేసే పెసరట్లు ఎలా చేస్తానో మీకైతే షేర్ చేస్తాను. ఇప్పుడైతే వన్ వన్ గ్లాసు పెసలు పెసలు తీసుకున్నాను. సారీ, వన్ గ్లాస్ అయితే పెసలు అండ్ దీనికి వచ్చేసి పావు కప్పు రైస్. ఏ రైస్ అయినా తీసుకోవచ్చు, నేనైతే బ్రౌన్ రైస్ తీసుకుంటున్నాను. సో ఈ రెండింటిని ఇప్పుడు వాటర్ వేసేసి ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే సోక్ చేసుకుందాము. తర్వాత ఇంకొక ఇంగ్రీడియంట్ వేస్తాను గ్రైండ్ చేసేటప్పుడు, నేను నెక్స్ట్ అది కూడా చూపిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి స్పినాచ్. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇది ఇట్లా ఫ్రెష్దైనా వేసేసుకోవచ్చు, ఆల్రెడీ వాష్డ్ ఇది. డైరెక్ట్ ఇలానా వేసి మిక్సీ మిక్సీకి వేసేసుకోవచ్చు నానిన తర్వాత. నేనైతే హాట్ వాటర్ వేస్తాను, సో that ఈజీగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. ఇట్లా హాట్ వాటర్ వేసేస్తే ఇది సాఫ్ట్ అయిపోతుంది, చాలా ఈజీగా గ్రైండింగ్ చాలా ఈజీ అవుతుంది. ఇది ఇట్లా అయిపోతుంది కదా, సో ఇది చాలా ఈజీ మిక్సీలో వేస్తే. ఇది కూల్ డౌన్ అయిన తర్వాత అవి సోక్ చేసిన తర్వాత గ్రైండ్ చేసుకోవచ్చు. ఇదైతే సోక్ అయిపోయింది. దీంట్లో అయితే పాలకూర వేసేసాను. పాలకూర అండ్ అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి అయితే వేసాను. ఇప్పుడు దీనికి తగినంత సాల్ట్ అండ్ నీట్గా వాష్ చేసేసాను. పెసలు దీంట్లో వేసేసి గ్రైండ్ చేసేసుకోవడమే. భలే గ్రీన్గా వస్తుందండి కలరు, చాలా బాగు, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, రెగ్యులర్ వాటికన్నా చాలా బాగుంటాయి అండ్ ఆల్సో చాలా హెల్దీ. ఇప్పుడు ఒకసారి గ్రై ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాము. గ్రైండ్ చేసుకున్నాక మీకు బ్యాటర్ అయితే నేను చూపిస్తాను. గ్రైండ్ అయితే చేసేసాను, చూడండి గ్రీన్గా వచ్చేసింది. ఇంక ఇది రెడీ టు యూజ్ అండి. మనమైతే ఇప్పుడు పెసరట్లు వేసేసుకోవచ్చు. నేను మీకు పెసరట్టు కూడా వేసి చూపిస్తాను. ఇంతేనండి, బ్యాటర్ రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే పెసరట్లు వేసేసుకోవడమే. ఆనియన్స్, చిల్లీసు, జీలకర్ర, కొంచెం అయితే అల్లము తురిమేసి వేసాను పెసరట్ల మీద. అంతేనండి, ఎంత హెల్దీ పెసరట్లు. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి. ఓన్లీ వన్ థింగ్ అండి, నేను కొత్తగా యాడ్ చేసింది ఏంటి అంటే స్పినాచ్ ఒకటి. స్పినాచ్ వేసుకుంటే ఇంకా మోర్ హెల్దీ అండి. Thank you for watching my videos. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.